యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ హనుమంతరావు, యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి హనుమంతరావుకు సంబంధించి 10th విద్యార్థుల కోసం ఆయన చేసినటువంటి కృషి చాలా గొప్పది. దానికి సంబంధించి ఆంధ్రప్రభ పేపరు ఈరోజు మంచి స్టోరీ రాసింది. అద్భుత ఫలితం వెనుక కలెక్టరే వెన్నెముక. ఒక కలెక్టర్ జీతం తీసుకొని సప్పుడేక పొద్దున 10 గంటలకు పోయి సాయంత్రం 4 గంటలకు తిని ఇంట్లో పోయి పడుకునేటువంటి పరిస్థితి కనబడుతుంది కలెక్టర్లు. కానీ ఈ కలెక్టర్ కొంచెం డిఫరెంట్గా పొద్దున్నే 4-5 గంటలకే ఈ 10th class చదువుతున్నటువంటి విద్యార్థులను లేపి కొంత ఈ విద్యాశాఖలో కదలికలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇగో భరత్ చంద్ర యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి నారాయణపురం మండలం కంకనాలగూడెం గ్రామం చెందినటువంటి భరత్ చంద్రచారికి 10వ తరగతి ఆయన చదువుతుంటే ఆయన ఇంటికి పోయి మార్నింగ్ మార్నింగే 4 గంటలకు 5 గంటలకు పోయి లేపి చదువుతున్నా చదువుతలేడా అని చూసి ఆయన కొంత ఆర్థిక సహాయం చేసి వచ్చిండు ఈ కలెక్టర్. మొత్తం మీద జిల్లాలో 97.80% ఉత్తీర్ణత వచ్చిందట. ఇది చూడొచ్చు. ఏకంగా రాష్ట్రంలో 7వ స్థానంలో నిలిచింది. తెలంగాణ రాష్ట్రంలో మన జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లా 7వ స్థానంలో నిలిచింది. 8,622 మంది విద్యార్థులకు గాను 8,432 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారట. 4,215 మంది బాలురు, 4,111 మంది ఉత్తీర్ణత సాధించగా 97.53%, 4,407 మంది విద్యార్థులకు బాలికలకు గాను 4,321 మంది ఉత్తీర్ణత సాధించారట. వీళ్ళలో 98.05 గర్ల్స్లో ఉంది. మొత్తం మీద వెనుకబడిన విద్యార్థుల కోసం వేకప్ కాల్ అనేటువంటి ప్రోగ్రాం తీసుకొచ్చిండు. వినూత్నంగా చాలా ఆలోచించిండు. 65 మంది విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసిండు కలెక్టర్. మొత్తం మీద మంచి ప్రయత్నం. ఈ కలెక్టర్ చేసినట్టు, హనుమంతరావు గారు చేసినట్టు ఇంకా అన్ని జిల్లాల కలెక్టర్లు చేస్తే బాగుంటుంది. నాకు తెలిసి ఈయననే కలెక్టర్గా కొనసాగిస్తే యాదాద్రి జిల్లాలో వచ్చేసారి అక్షరాస్యతను ఈ రిజల్ట్ను తెలంగాణలో యాదాద్రి జిల్లా రిజల్ట్ను ఇప్పుడు టాప్ మొత్తం 7th rank వచ్చింది జిల్లాకి రాష్ట్రంలో. నాకు తెలిసి అప్పుడు ఒకటో రెండో తీసుకొస్తాడు. ఎందుకంటే ఇప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎట్లా ఈ విద్యాశాఖ ఎట్లా నడుస్తుంది, ఈ విద్యార్థులు ఎట్లా చదువుతున్నారు అనేటువంటిది ఇంకా తీవ్రంగా కృషి చేసి వచ్చేసరి ఖచ్చితంగా ఫస్ట్ నెంబర్ 1 నెంబర్ 2కు వచ్చే అవకాశం ఉంటుంది. మంచి మంచి పనులు చేస్తున్నారు అనేటువంటిది జనాల్లో కూడా ఉంది. కాకపోతే ఈ రెవెన్యూ సంబంధించినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కొంత పెండింగ్లో ఉన్నాయనేటువంటిది అక్కడక్కడ వినిపిస్తున్నాయి. వాటి మీద కూడా దృష్టి పెడితే మంచి కలెక్టర్, అన్ని రంగాలలో ఆల్రౌండ్ డెవలప్మెంట్ కలిగినటువంటి కలెక్టర్గా హనుమంతరావుకు పేరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద మంచి ప్రయత్నం చేశారు ఆంధ్రప్రభ పేపర్ వాళ్ళు.